మహారాజ్ అంటారు పబ్లిక్ మాస్ అంటారు ఇంట్లో ఆకాశ్ అంటారు ఇక నీ కన్వీనియంట్ అబ్బాయి నువ్వు ఎలాగైనా పిలుచుకో ఈ ఏరియా నాది ఏరియా ఎవరిదైనా సరే కబ్జా చేసి మరీ కొడతా నీ డైలాగు చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు లేరు ఇక్కడ నేను ఒక్కసారి కొట్టడం మొదలెట్టాక నీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు మన మధ్య అలాగే పెరిగింది అంత మగాడివా మగతను పుట్టుకుతో వచ్చింది అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదా రాయ్ పదండి ఎక్కడికి రా వెళ్లేది బెట్టింగ్ కట్టిన రెండు లక్షలు కట్టి అప్పుడు అప్పుడు కదల మనం అబ్బాయి సీకే నీకు సర్ప్రైజ్ న్యూస్ అసలు బెట్టలు కట్టింది వాళ్ళు కాదు నేను అప్పుడేగా సీకే నేను కలిసి అవకాశం వస్తుంది ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్ ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది ఎగ్జామ్ ఫీజ్ తెచ్చి కొంతమంది అప్పులు తెచ్చి చాలా మంది రోడ్లు పడుతున్నారు ఈ బెట్లు కట్టేది ఎవడు అంటే ఎవరికి తెలియదు అది తెలుసుకుందామనే ఈ గేమ్ వీడి గేమ్ నాకు నచ్చలేదురా నా అకౌంట్ లో ఏ సైన్ అన్న ఏంటన్నా ఇ jangan apa nak చేస్తావు ఏడిపిస్తావు నమ్మిస్తావు అసలు నీ క్యారెక్టర్ ఏంటన్నా అరే గడ్డి మోపు అసలు మన క్యారెక్టర్ కి లేదు ఎప్పుడెలా ఉంటానో నాకే తెలియదు నేను క్లైమేట్ లాంటి వాడిని అప్పుడప్పుడు సల్లగా ఉంటా అప్పుడప్పుడు వెచ్చగా ఉంటా అప్పుడప్పుడు వణికిస్తా చంపేస్తావా వదిలేరా బాబు ఇవాటి నుంచి బెట్టింగ్లు వదిలేస్తా

ఏంటమ్మా ఏంట్రాడవలు ఏమా నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు అంటే గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇక ముద్దలా దిగుతుందయా కొంచెమన్నా బుద్ధుందా బాధ్యత ఉందా వదినా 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 పది ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏటమా వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రి ఉద్యోగం చేసుకోవచ్చుగా మా ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు వాడేంట్రా మమ్మల్ని చూసుకునేది

సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ హా మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఐ నో వెరీ వెల్ ఇందాక మామూలు ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని ఆ కొంచెం దోషం యూ డోంట్ వరీ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేటెడ్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ 10. పద. నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావా? పేపర్ ఆ నో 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 నో. అ పొని టీవీ లో వచ్చావా? టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లోనో టీవీలో లోనో రావాలేంటండి? నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం ఇంత ఆస్తుంది. నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి. సెలబ్రిటీ అయి ఉండాలి. లోకలగా మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళయ్యాక మేము వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగపడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం మంచి మోపెడు కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మోగుడు నాకక్క రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ రాసిపెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్టా ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేస్ పెడితే పెళ్ళి అయ్యిందా లేదా అని చూడరు కేస్ అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చీయంది ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపాంది ఇంకెందుకు బాయ్ ఎదో జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అదిడిపా అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ కట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వాలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే అంటే మర్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీలో పేపర్లో ఎవడిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాం రా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో కీడియాలే మొకెళ్ళి దుక్కిసినట్టు ఉన్నాడు నేను ఇంటికి వెళ్ళి పెరిగే రేయ్ ఫేమస్ ఆడమంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరడుగులో ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా అని బాబాయ్ ఎప్పుడూ లేచేడా స్నానం కూడా చేశాడా ఐ బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకి ఏమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంట్ గా తమ్మరేం కావాలనుకుంటున్నారు ఫేమస్ ఉప్పెళ్ళే తట్టుకొని బతికిందండ ఇలా షాక్ ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను ఎప్పుడైనా మీడియా మి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్లి తలకి రంగు రంగేయించుకో ముసలే ఆ పిచ్చి బాగా భాగమదిరింది పిచ్చి మొదటం కాదు పిచ్చకెస్తా ఏ సారా సారంమ సారా చాటుకల్ని తాగుదాము రారా ఏ మంచంగు లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా ఏ హే ఏ చూసావా బావattnన్నకి లైఫ్ వచ్చింది ఏ మంచి శకనం రా బావా కూర్చా హే అలాంద్ర బా ఇగో గొట్టల్తో బాగానే ఉంది అబ్బో నువ్వేం ట్రైల్ అందులో ప్యాక్ ఆడుతుండే రమ్మి ఆడుతున్నావు అది అయితే ఇది మైండ్కిమ్మా అవులే డబ్బుతో పనిలేదు రాపేర్లో టీవీ టీవీలో వస్తాను డైరెక్ట్ వచ్చా మందులో సవా లక్ష అంటాం పొద్దునని గుర్తుంటాయి ఏంటి రాత్రి తాగింది బ్రాండే గుర్తుండదు వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకి అబ్బో పని అయిపోయింది టచ్ కావాలి ఇంకా ఏంట్రై ఆడ లక్షలు వస్తున్నాయి కదా గ్రౌండ్ లో మీటింగ్ అంటే మందు బిర్యానీ పొట్టలు ఎత్తారని శంకర్ ఓ పని చే మంది ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ గుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మేన్ చెప్తుంటే కాల్తో కూడా వింటలేదురా అది ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ రాయడు తీరా చెప్తాను ఎందుకు అందుకోరా

గ్రూప్ ఫోటో సార్ చిందెబ్బే డాక్టర్ చిన్న మెతుడు పెద్ద మెతుడు ప్లేస్మెంట్ లోకే కదా అబ్సెలూట్లీ నో ప్రాబ్లం మేమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా నోట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవాడు వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షమో కాదన్నా ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా ఎసరానికి వాడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో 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 చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితాడా వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏ సేన్ సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి ఇక్కడ నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు